నీతో నేను నాతో ఆమె part one nought seven. Karthik స్పీడ్గా కారుని నీరజాకి అడ్డంగా పెట్టాడు. నీరజ కార్తీక్ని చూస్తూ ఇంకా ఏడుస్తూ నీ ప్రేమకు నేను అర్హురాల్ని కాదు అంటూ పరుగులు తీస్తుంది. కార్తీక్ స్పీడ్గా నీరజను చేరుకుని లాగి ఒకటి చెంప మీద ఇచ్చాడు. నీరజ చెంపపై చేయి పెట్టుకుని భయంగా కార్తీక్ కళ్ళల్లోకి చూస్తుంటే జబ్బ పట్టి బరాబరా తీసుకుని వచ్చి కారులో వేశాడు. భీమ్ చెప్పిన హోటల్ అడ్రస్కి కార్తీక్ నీరజను తీసుకుని వెళ్లే వరకు రూమ్ బుక్ చేసి తాళం కార్తీక్ చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. కార్తీక్ నీరజ హోటల్ రూమ్లో లాక్ తీసి విసిరేశాడు. తను వెళ్ళి బెడ్పై పడింది. డోర్ బోల్ట్ పెట్టి ఎందుకు ఇలా పరుగులు పెడుతున్నావు? ఏది ఆలోచించవా? అంత పిచ్చేంటి నీకు? నాకంటే నువ్వే ఎక్కువ ప్రేమించావని నేను ఎన్నోసార్లు అనుకున్నా. అందుకే ఒక ఆడపిల్లగా చేయకూడని తప్పు చేశావు. ఆ రోజు నాకు అలా దూరం అయ్యావు. ఈరోజు శాశ్వతంగా దూరం అవ్వాలనుకుంటున్నావా? నీరజ, లేదు కార్తీక్, నీ ప్రేమని అందుకునే అంత అదృష్టవంతురాలను కాదు. స్వచ్ఛమైన నీ ప్రేమ మలినమైన నా తనువుని ఇవ్వలేను. చచ్చిపోని కార్తీక్, ఈ నరకయాతన అనుభవించేదానికంటే ఒక్క క్షణం ప్రశాంతంగా చచ్చిపోవటమే మంచిది. నిన్ను ఎంత క్షోభ పెట్టడానికైనా నేను బ్రతికి ఉంది. ఒక డాక్టర్నయ్యుండి ప్రాణంగా ప్రాణాలకు విలువ తెలుసు. ప్రేమించిన భర్త నాకు దూరమైనప్పుడు నా ప్రాణాలు గాలిలో ఎందుకు కలవలేదు? తన ప్రతిరూపం కూడా ఇవ్వకుండా దేవుడు ఎందుకు చేశాడు అనుకున్నా. కానీ కంటికి కనిపించింది నా ప్రేమ కాదని, నా ప్రేమ నువ్వని తెలిసి ఎలా నీతో? నాకు ఈ జీవితం వద్దు కార్తీక్, నన్ను చనిపోనివ్వు అని బెడ్పై నుంచి లేచి గోడకేసి తల పటాపటా కొట్టుకుంటుంది. కార్తీక్ నీరజని గట్టిగా పట్టుకొని పైకి లేపి తన జేబులో ఉన్న తాళిబొట్టు తాడు ఆమె మెడలో కట్టేశాడు. నీరజ మెడలో వేలాడుతున్న తాళిని చూస్తూ, ఎంత పని చేశావు కార్తీక్, నీ నిండు జీవితాన్ని నా కోసం ఆగం చేసుకుంటావా? నీ ప్రేమకు నేనెటు సరిపోతా కార్తీక్ అంటూ ఏడుస్తుంటే, I love you నీరు, మన ఫస్ట్ డే నుంచి ఎలా లవ్ చేసుకున్నాము, ఈరోజు మనం మీట్ అయ్యాము. నిన్ను మొదట కలిసిన క్షణం నిన్ను నా దాన్ని చేసుకుంటాను అన్నాను, చేసుకున్నాను. నువ్వు కూడా నన్ను చూసిన క్షణం నీ ప్రేమని నీ తనువుని అనే విస్తర వేసి విందు భోజనం పెడతాను అన్నావు అంటుంటే నీరజ, నా తనువు ఎంగిలి విస్తర అయినది, ఎలా వడ్డించేది అంటుంటే కార్తీక్, నీ మనసు నీ ఆలోచన ఎప్పుడూ నన్ను వీడిపోలేదు, నాతోనే ఉంటున్నావు అంటూ నీ జీవితం గడిపేసుకున్నావు. నేను నువ్వెవరో తెలిసి ప్రేమించాను. నువ్వు నేను ఎలా ఉంటానో కూడా తెలియకుండా ప్రేమించావు. నేను నిన్నెలా తప్పు పడతానో నీరు. మన ప్రేమకు గ్రహణం పట్టిందేమో కానీ మలినం అయిపోలేదు. నా మదిలో నువ్వు, నీ మదిలో నేను పదిలంగా అలాగే ఉన్నాము. అందుకే విధి ఎంత మన జీవితాలతో ఆడుకుందామన్నా మన ప్రేమే గెలిచింది అంటూ నీరజను బెడ్ పైకి నెడుతూ, గతం అనే చేదు కంటే భవిష్యత్ అనే తీపిని చూడు. అలా నువ్వు చూడలేవు అంటే చెప్పు, ఇద్దరం కలిసి ఇదే రూమ్లో చనిపోదాం. నీతో బ్రతకటానికైనా సిద్ధమే, నీతో చనిపోవటానికైనా సిద్ధమే. నిన్నొక్కదాన్ని మాత్రం చావనివ్వను అన్నాడు. నీరజ ఒక్కసారిగా కార్తీక్ని హగ్ చేసుకుని, I love you మొద్దు. నీ పేరు తెలియకుండానే నిన్ను మొద్దు అని నేను ముద్దుగా పిలుస్తుంటే ఒక్కరోజన్నా పేరు చెప్పాలి అనుకోలేదా అని నీరజ అంటుంటే కార్తీక్, నువ్వు మొద్దు అని ముద్దుగా పిలుస్తుంటే నచ్చింది, అందుకే చెప్పాలి అనుకోలేదు, అలానే పిలువు అన్నాడు. నీరజ నవ్వుతూ, నువ్వింత హ్యాండ్సమ్గా ఉంటే మొద్దు అని ఎలా పిలవాలి అన్నది. కార్తీక్ నీరజను అల్లుకుపోతూ, నువ్వు నన్ను నువ్వు ఎలా ఊహించుకున్నావే అని అన్నాడు. నీరజ తన గతం అనే చేదు జ్ఞాపకాలు వదిలేసి మొదటి నుంచి కార్తీక్తో ఎలా ఉందో కార్తీక్ అవన్నీ జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతుంటే తను గతంలో కార్తీక్తో ఎలా చాటింగ్ చేసిందో, ఎంత అల్లరిగా ఉందో అలానే బిహేవ్ చేస్తుంది నీరజ కార్తీక్తో. నిన్ను ఇది అని ఊహించుకోలేదు, నీ ప్రేమని నువ్వు ఎలా ఉన్నా నీ ప్రేమే కావాలి అనిపించింది అని నీరజ అంటుంటే కార్తీక్ మెల్లిగా నీరజ పైకి వస్తూ పెదవులు జత చేశాడు. ఇద్దరు గత జ్ఞాపకంలోని ప్రేమను నెమరవేసుకుంటూ కార్తీక్ మధ్యలో ఉన్న చేదుని మరిపించేస్తూ ఆమె కోసం పడుతున్న ఆరాటాన్ని ప్రేమగా ఆమెకు చూపుతూ నీరజను సొంతం చేసుకుంటూ తాను నీరజకు సొంతమవుతున్నాడు. ఇద్దరూ ఒకరిలో ఒకరు ప్రేమగా కలిసిపోయారు. ప్రేమ గుండెల్లో అమృతంలా అమృతాల విందులా ఉండాలి కానీ వడ్డించే తనువు అనే ప్లేటు ఎంగిలైతే నాకేంటి, ఎక్సోబార్తో తలతల మెరిసేలా మళ్ళీ ఉపయోగించుకోవచ్చు అని కార్తీక్ నీరజకు చెప్పకనే చెప్పాడు. అలా ఓడిపోయిన వాళ్ళ ప్రేమ మళ్ళీ గెలిచింది. కుటిలత్వంతో స్నేహితుడు ద్రోహం చేసి నీరజ లైఫ్లోకి ప్రేమికుడులా వచ్చినవాడు అల్పాయుషుల్లా అయిపోయాడు. భీమ్ లోనికి వస్తుంటే దేవ్ ఎటెళ్తు ఎటెళ్ళొస్తున్నావురా అని అడిగాడు. భీమ్, అది సార్ కార్తీక్ సార్కి హోటల్ రూమ్ బుక్ చేసి వస్తున్నా అన్నాడు. జాను అప్పటికే అవనికి చెప్పింది కనుక అవని నేను చెప్తారండి అంటూ గదిలోకి తీసుకుపోగానే విషయం తెలిసిన దేవుబాబుకి అసలే పస్తులు ఉన్నాడేమో అవని పాపని అల్లుకుపోతున్నాడు.
అవని, పిల్లలు అరుస్తారండి పాపం, అది నిద్రపోతే వాళ్ళని ఎవరు చూస్తారు, వదలండి అంటుంది. వాళ్ళకు చూసుకోవటానికి ఉన్నారు కానీ నువ్వు ఈరోజు ఆ గదిలోకి వెళ్తే కాళ్ళు విరగ్గొట్టేస్తా అన్నాడు దేవ్. అవని, మీరెన్నైనా చెప్పండి, నేనైతే పిల్లల దగ్గరికి వెళ్తాను అని దేవుని చుట్టేస్తుంటే అవనిని గట్టిగా పట్టుకొని గోడకు లాక్ చేశాడు. జున్ను మమ్మీ తమ్ముడు లేచాడు అంటూ పరుగున వచ్చాడు. అవని అమాంతంగా దేవుని ఒక్క నెట్టుడు నెట్టేసింది. దేవ్, ఛీ నీ అమ్మ జీవితం, ఇద్దరు పిల్లాలుండి కూడా పస్తులు ఉంటున్నాను, ఒక్క పెళ్ళం ఉన్నోడు పరిస్థితి పాపం, పిల్లలు పుడితే ఇక సంసార జీవితానికి స్వస్తి చెప్పాల్సిందేనా, అందుకే బయట ఫుడ్కి అలవాటు పడతారు అని బాధగా అనుకొని అవని మీద కోపాన్ని ఎలా చూపియాలో తెలియక కనీసం తిండైనా పెడతావా, అది కూడా నేనే పెట్టుకోనా అని అన్నాడు. అవని జున్నును పంపిస్తూ డాడీకి అన్నం పెట్టి వస్తా అని చెప్పింది. జున్ను గదిలోకి వెళ్ళగానే భువి బెల్ట్ తీసి, ఇప్పుడు నువ్వు బయటికి ఎందుకు వెళ్ళావురా అని అడిగింది. జున్ను, అది మా మమ్మీని తీసుకురావటానికి తమ్ము లేచాడు కదా అని అన్నాడు. భువి బెల్ట్ పైకి లేపుతూ, నీకే ఉన్నాడు పెద్ద తమ్ముడు, నువ్వే ఒక బోడి అన్నవి, వాడు కదిలితే మమ్మీ, వాడు మెదిలితే మమ్మీ అని మమ్మీ దగ్గరికి ఇంకోసారి పరి పరిగెత్తావనుకో తీసుకువెళ్ళి హాస్టల్లో పడేస్తా, నీకు తమ్ముణ్ణి చూపియను కూడా చూపియను అని బెదిరిస్తుంటే జున్ను పరుగున వచ్చి భువిని కౌగిలించుకొని, మా నన్ను హాస్టల్లో వేయొద్దు, నువ్వు చెప్పినట్టు వింటా, తమ్ముడు లేకుండా నేను ఉండలేను మా అన్నాడు. భువి మనసులో మురిసిపోతూ, వెళ్ళు బెడ్పై పడుకోపో నడు అని గద్దించింది. జున్ను, నేను కూడా నీ బెడ్పైనే పడుకుంటా అన్నాడు. భువి, ఆ వెళ్ళు, తమ్ముడికి దూరంగా పడుకో అని గద్దించింది. జున్ను సైలెంట్గా వెళ్ళి బెడ్కి ఆ చివర పడుకున్నాడు. భువి బెడ్ లైట్ వేసి డోర్ దగ్గరికి వేసి వెళ్ళి ఇద్దరి మధ్యలో పడుకుంది. జున్ను భువి భుజంపై తలపెట్టి, నీకు ప్రాబ్లం అవుతుంది అంటే దూరంగా పడుకుంటా, ఇలా అయితే తమ్ముడు కనిపిస్తాడు మా అన్నాడు. భువికి కంట్లో ఆనందం సంద్రంలా పొంగు పొర్లుతుంటే వాడిని తన భుజంపై పడుకోబెట్టి జో కొడుతూ ఇంకొక చెయ్యి బుజ్జిగాడి మీద వేసి హాయిగా నిద్రపోయారు ముగ్గురు. అవని దేవుకి భోజనం పెట్టి భువి డోర్ తలుపు తీస్తే, అదేంటి అప్పుడే పడుకున్నారా అని లైట్ వేసింది వేశాడు. ముగ్గురు ముద్దుగా పడుకుని ఉండటం చూసి దేవ్, నీ కంగారు తగ్గిందా? దానికి తెలుసు ఎవరిని ఎలా డీల్ చేయాలి అని, నువ్వు మూసుకొని రా అని అవనిని గుంజుకొని వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కార్తీక్ నీరజని తీసుకుని ఇంటికి వచ్చాడు. అందరూ వారిద్దరికి విషెస్ చెప్పి ఆ రోజు చిన్న పార్టీ కూడా అరేంజ్ చేసుకున్నారు. భువి పదిహేను రోజుల తర్వాత మెల్లిగా కార్తీక్ కట్టించే బిల్డింగ్లను చూస్తూ, బావగారు ఈ కట్ చేసిన పీస్లో ఏదైనా ప్లాట్స్ పడతాయా అన్నది. కార్తీక్ ఎందుకురా అని అంటే భువి చెప్పండి బావగారు అన్నది. ఇండిపెండెంట్ హౌస్ అయితే ఆరు పడతాయి అన్నాడు.
భువి, ఇండిపెండెంట్ కా ఇండిపెండెంట్ కాకుండా అపార్ట్మెంట్స్ టైప్లో చక్కగా డిజైన్ చేయండి, ఫ్లోర్కు ఐదు చొప్పున ఒక నాలుగు ఫ్లోర్లు కట్టించండి అన్నది. కార్తీక్, ఇరవై ఫ్లాట్స్ ఎందుకురా అన్నాడు. ముఖ్యమైన వాళ్ళు ఉండటానికి షెల్టర్ ఇవ్వాలి కదా మనం, అందరికంటే ఇవ్వలేకపోవచ్చు కానీ మెయిన్ వాళ్ళకి ఇవ్వాలి, చాలా హై స్పెషలిస్ట్తో కట్టించండి అన్నది. కార్తీక్, నువ్వు ఆర్డర్ వెయ్యాలి కానీ అదెంతసేపు అన్నాడు. అలా భువిజ బయటికి వస్తూ మెల్లిగా కేశవ కంపెనీలో ఉన్న వర్కర్స్ని మొత్తం కంపెనీ వదిలి బయటికి వచ్చేలా చేసింది. ఆద్యకు వర్కర్స్ ఎందుకు అలా తగ్గిపోతున్నారో అర్థం కాలేదు. ఆద్య అలా అయితే ఉన్న ప్రాజెక్టులు కరెక్ట్ టైంలో కంప్లీట్ కాక ఆస్తులమ్మి వాళ్ళకి పనిష్మెంట్ కింద కట్టాల్సి ఉంటుందని తెలివిగా ఆలోచించింది. కేశవతో నాకు ఈ పవర్ వద్దు అంకుల్, నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోదాము అనుకుంటున్నా అన్నది. కేశవ, అదేంటమ్మా ఇంత వదిలేసి వెళ్తావా అంటే, ఇక్కడ నేను ఎన్ని రోజులు ఉన్నా నాది కాదు కదా అంకుల్, అయినా వర్కర్స్ కూడా చాలా ప్రాబ్లమ్స్ తెస్తున్నారు. రేపటి రోజు నేను కంపెనీని దివాలా తీపించాను అని నలుగురు నానా రకాలుగా నన్ను అంటే నేను పడలేను. మీరు ఎలా రన్ అయితే మీరు ఎలా అయినా రన్ అయితే చేసుకోండి, నాకు చేతనైన వరకు మీకు ప్రాజెక్టులు తెచ్చిపెట్టాను, కానీ వర్కర్స్ ప్రాబ్లం నేనైతే తీర్చేది కాదు కదా, నేను మ్యారేజ్ చేసుకుంటున్నాను అంటూ కేశవాని వదిలిపెట్టేలా భువిజ చేసింది. ఆద్య కేశవ కంపెనీని వదిలిపెట్టి రవినాథ్ని పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడింది. అతని ఎమ్మెల్యే చాలా ఆస్తి ఉంది, మరీ మరీ కోరుకుంటున్నాడు ఆమెను. రవినాథ్ పిల్లలను దూరంగా ఉంచి చదివిస్తున్నాడు. ఇక ఎమ్మెల్యే భార్యగా అవతారం ఎత్తాలి అనుకుని రవినాథ్కి పెళ్లికి ఓకే చెప్పేసింది. అలా ఆద్య రవిని పెళ్లి చేసుకుంది. దేవ్ అవనికి ఇష్టంగా ఇల్లుని కట్టించాడు. బుజ్జిగాడి ఇరవై ఒకటి ఫంక్షన్ని అంగరంగ వైభవంగా కొన్ని పూజలు అవనితోటి కొన్ని పూజలు భువితోటి చేసి గృహప్రవేశం చేశారు. డూప్లెక్స్ హౌస్లో కిందనే మొత్తం రౌండ్ ఆఫ్ రూములు, పైన ఒక ఐదు బెడ్రూమ్లు. భువిజకి ఒక బెడ్రూమ్, అవనికి ఒక బెడ్రూమ్, ముందుగానే ముగ్గురు పిల్లలకు ప్లాన్ కాబట్టి మూడు బెడ్రూమ్లు. దేవుబాబుకి అవసరం లేదు కదా. అలా ఆనందంగా గృహప్రవేశం అయిపోయాక కొత్త ఇంట్లో అందరి సంతోషాల మధ్య భీమ్కి శ్రేయకి కూడా పెళ్లి చేశారు. భీమ్కి ఫస్ట్ నైట్ రోజు వాళ్ళ బెడ్రూమ్ని భువిజ ఆడబిడ్డగా అలంకరించుతుంటే దేవు బాబు హెల్ప్ చేస్తున్నాడు. అప్పుడు మన బుజ్జిగాడికి మూడో నెల కూడా అయిపోయింది. మన భువి పాప ఇద్దరు పిల్లల తల్లి అయినది. పాప అందాలు బాబుని నిల్వనీయక భువికి హెల్ప్ చేస్తున్నాడో భువి పాపను సిద్ధం చేస్తున్నాడో దేవుకే తెలుసు. భువి, ఆగండి నందుగారు, పని చెయ్యనియ్యరు అంటుంటే దేవ్ సహజమైన పూలు వికసిస్తుంటే ఆ గదిలో పరిమళాలు ఆస్వాదిస్తూ పాప అందాలను టచ్ చెయ్యకుండా ఉండలేడు కదా. భువి తెల్లని నడుముని వెనక నుంచి చీరలో నుంచి సుతిమెత్తగా భువి నాభి వరకు తీసుకుని వచ్చి చెక్కిలిగింతలు పెడుతూ ఆమె మెడవంపుల్లో వెనక నుంచి తడిముద్దులు అద్దుతుంటే భువి శోభనం మీ కాదు మా అన్నలకు అన్నది. దేవ్ అందమైన పెళ్ళాము కనువిందుగా కనపడితే ఏ మొగుడికైనా ప్రతిరోజు ఫస్ట్ నైటేనే పిచ్చి మొద్దు అని అన్నాడు. భువి అవునా అంటూ దేవ్ షోల్డర్పై వెనుకకు వాలిపోతూ మీ సరసాలు ఆపితే వాళ్ళని పంపించుదాము ఈ గదికి అన్నది. దేవ్ భువిని మరింత దగ్గరికి పొదువుకొని వాళ్ళకి వేరే గది సెట్ చేస్తాను, ఈరోజు మనం ఈ గదిలో అన్నాడు. భువి అబ్బబ్బా కొత్త పెళ్లి కొడుకు మరి, మీకే అలంకరణ అవసరం లేదులే పదండి అన్నది. దేవ్ ఇందులో ట్రై చేస్తే బేబీ త్వరగా వచ్చేస్తుంది మనకి, ఇక ఒక పని అయిపోతుందే అన్నాడు. భువి ఇప్పుడే వద్దు బాబు, అక్కకి ఇద్దరితో ఊపిరి ఆడటం లేదు, వెంటనే మళ్ళీ అంటే నిన్ను నన్ను ఇద్దరిని కొట్టేస్తాది అని భువిజ అంటుంటే అవని డోరు దగ్గరికి వచ్చి నేనేమి మిమ్మల్ని కొట్టనులే కానీ పాప ఈసారి దేవుగారి కోరిక తీర్చేవే అని గది డోరు వేసింది. భువి అదేంటి నందుగారు ఈ రూమ్ అన్నల కోసం సెట్ చేస్తే అక్క అలా తలిపేసింది అంటుంటే దేవ్ భువిజను తన వైపు తిప్పుకొని వాళ్ళకి వేరే అరేంజ్ చేశానులే, అది ఇది మనకే అంటూ పాపని అమాంతంగా ఎత్తుకున్నాడు. భువి అక్క చూసుకుంటుందేమో, నాకు ఇప్పుడే వద్దు, ఇంకొంత టైం ఆగుదాము నందుగారు అన్నది. దేవ్ కుదరదు కుదరనుగాక కుదరదు అన్నాడు. భువి ఇక నేను యోజన్ కంపెనీ నడిపినట్టే ఎప్పుడు పొట్టేసుకొని తిరుగుతా, ఆ కంపెనీ ముందు తీసుకుని వెళ్ళేది ఎప్పుడంటా అన్నది. దేవ్ నీకెందుకు శ్రమ, ఇంటికి ఎదురుగానే కట్టిస్తున్నావు కదా, రెండు కంపెనీలను నేను రన్ చేస్తా, హెల్ప్ చేయటానికి చాలామంది స్టాఫ్ ఉన్నారు అంటూ పాపని బెడ్ మీద తెల్లని మల్లెలు గులాబీ పెటల్స్తో అందంగా ఉన్న పాన్పుపై వేసి అంతకంటే అందంగా ఉన్న భువి పాపని చూస్తూ దేవ్ భువి పైకి చేరుతూ ఎంత అందంగా ఉన్నావే ముద్దబంతి పువ్వు అంటూ ముద్దులు పెడుతుంటే భువి అంత అందంగా ఉన్నానా అంటూ దేవ్ బాబు షర్ట్ బటన్స్ విప్పుతూ విసిరి అవతల వేసింది. భువి పొందును దేవ్ బాబు ఆనంద్ భువి పొందుకు దేవ్ బాబు ఆనందలోకాలలో విహరించి అనంత సుఖాలు చవిచూసి భువి వంటిపై చెమటలతో అతికిన గులాబీ రెక్కలు భువిని దేవకన్యలా చూపిస్తుంటే దేవుకి మదనుడు వేసిన మంట చల్లారటం లేదు. ఆ మంటను భువిపై మన్మథ బాణాలుగా ప్రయోగిస్తూ ఆమె ప్రేమను చవిచూస్తూ అతని ప్రేమను చూపిస్తూ తీయని రేయిగా మిగిలిపోయింది. అది అవని అలా ప్లాన్ చేసింది. ఎందుకంటే భువికి ఆ వేడుక జరగలేదు అని. అలా దేవ్ అవనితో, భువిజతో, పిల్లలతో చాలా అంటే చాలా సంతోషంగా ఇంకొక మూడు నెలలు ముందుకు జరిగాయి. బుజ్జిగాడికి అన్నప్రసరణ జరిగిన తరువాత భువిజ ప్లాన్ ప్రకారం కార్తీక్ చేతిలో రూపుదిద్దుకున్న మూడు బిల్డింగ్లు చాలా అందంగా ముస్తాబు చేశారు. దాని ఓపెనింగ్ గురించి తర్జనాలు పర్జనాలు పడుతున్నారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇంకొక నాలుగు ఐదు ఎపిసోడ్లలో the end.